క్వాడ్ ఎవరికీ వ్యతిరేకం కాదని, ఇది అంతర్జాతీయ భద్రత, సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతకు మద్దతు ఇస్తుందని ప్రధాని మోదీ అన్నారు. దక్షిణ తూర్పు చైనా సముద్రంలో వివాదాలలో నిమగ్నమై ఉన్న చైనాపై పరోక్షంగా విమర్శలు గుప్పించారు. అమెరికాలోని డెలావేర్లో జరుగుతున్న క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచాన్ని ఉద్రిక్తతలు, సంఘర్షణలు చుట్టుముట్టిన ఈ సమయంలో సమావేశం జరుగుతుందన్నారు. అలాంటి పరిస్థితిలో భాగస్వామ్య ప్రజాస్వామ్య విలువల ఆధారంగా క్వాడ్తో కలిసి పనిచేయడం మొత్తం మానవాళికి చాలా ముఖ్యమని చెప్పారు. 2021లో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అధ్యక్షతన జరిగిన తొలి క్వాడ్ సదస్సును ప్రధాని గుర్తు చేసుకున్నారు. చాలా తక్కువ సమయంలో క్వాడ్ దేశాలు సహకారాన్ని ప్రతి దిశలో విస్తరించాయని చెప్పారు. 2025లో ఈ సదస్సుకు భారత్ ఆతిథ్యం ఇస్తుండటంతో ఎంతో సంతోషంగా ఉందన్నారు. అంతకుముందు ప్రధాని మోదీ డెలవేర్లోని బైడెన్ నివాసంలో ఆయనతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలు ద్వైపాక్షిక, అంతర్జాతీయ అంశాలు, భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యంపై చర్చించారు. సమావేశం అనంతరం చర్చలు ఫలప్రదమైనట్టు ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా తెలిపారు. డెలవేర్లోని గ్రీన్ విల్లేలో ఉన్న తన నివాసంలో నాకు ఆతిథ్యం ఇచ్చినందుకు అధ్యక్షుడు బైడెన్కు ధన్యవాదాలు. మా చర్చలు ఫలవంతమయ్యాయి. ఈ సమావేశంలో ప్రాంతీయ, ప్రపంచ సమస్యలపై చర్చించడానికి మాకు అవకాశం లభించింది అంటూ ట్వీట్ చేశారు ప్రధాని. ప్రధాని మోదీ ట్వీట్కు బైడెన్ స్పందించారు. భారత్తో అమెరికా భాగస్వామ్యం చరిత్రలో ఎప్పుడూ లేనంత బలమైందని చెప్పారు. ఇరు దేశాల భాగస్వామ్యం సన్నిహితమైంది, చైతన్యవంతమైందని తెలిపారు. మోదీతో భేటీ అయిన ప్రతిసారి ఇరు దేశాలకు సంబంధించిన కొత్త అంశాలపై చర్చిస్తున్నట్టు పేర్కొన్నారు. బైడెన్కు బహుమతిగా వెండి రైలు నమూనా. ఇందులో భాగంగా జో బైడెన్కు మోదీ వెండితో చేసిన రైలు నమూనాను బహుమతిగా ఇచ్చారు. రైలు బండిపై ఢిల్లీ టు డెలావేర్ అని రాసి ఉంది. దీనిని మహారాష్ట్రకు చెందిన కళాకారులు తయారు చేసినట్టు తెలిపారు. 3 రోజుల అధికారిక పర్యటన నిమిత్తం భారత ప్రధాని మోదీ శనివారం అమెరికా వెళ్లారు. క్యాన్సర్ మూన్షాట్ కార్యక్రమం డెలావేర్లో జరిగిన కార్యక్రమానికి హాజరయ్యారు. అనంతరం న్యూయార్క్కు చేరుకున్నారు. ప్రధాని మోదీకి ప్రవాసులు ఘనంగా స్వాగతం పలికారు. అక్కడ జరగనున్న కమ్యూనిటీ ఈవెంట్లో పాల్గొనేందుకు ఉత్సాహంగా ఉన్నానంటూ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. అమెరికాలోని ప్రవాస భారతీయులతో తీసుకున్న ఫోటోలను సైతం పోస్ట్ చేశారు. అమెరికాలోని న్యూయార్క్లో నేడు మోదీ యుఎస్ ప్రోగ్రెస్ టుగెదర్ కార్యక్రమం నిర్వహించనున్నారు. కాగా ఈ ఈవెంట్కు Indo American community of USA పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఈ కార్యక్రమానికి దాదాపు 14,000 మంది హాజరవనుండగా పెద్ద సంఖ్యలో సెలబ్రిటీలు రానున్నారని సమాచారం. 500 మంది కళాకారులు, 350 మంది వాలంటీర్లు, 85 మీడియా వర్గాలు, 40కి పైగా అమెరికా రాష్ట్రాలు ఈ కార్యక్రమానికి ప్రాతినిధ్యం వహించనున్నాయని నిర్వాహకులు వెల్లడించారు.